Hi friends, welcome to my YouTube channel. Friends, నిన్న నైట్ అయితే ఇక్కడ kadiriలో స్టే చేసాం కదా. నైట్ అయితే అస్సలు నిద్రపోలేదు మేము. మార్నింగ్ 4కి ఏమో నిద్రపోయాను నేను. హుసేన్ అయితే బాగా నిద్రపోయాడు. అండ్ నజీర్ చూస్తే 2కి ఏమో పడుకున్నాడు. నేనైతే 4కి అయితే పడుకున్నా. మేము ఎందుకు నిద్రపోలేదంటే చాలా విపరీతమైన దోమలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మమ్మల్ని అయితే అస్సలు నిద్రపోనివ్వలేదు అవి. మాకు పైన రూమ్ ఇచ్చారు, ప్లస్ ఫ్యాన్ ఇచ్చారు. ఫ్యాన్ తిరుగుతున్నా కానీ విపరీతమైన దోమలు అయితే ఉన్నాయి. సో వాళ్ళు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. నేను 4కి పనుకున్నా కూడా 6కి అయితే లేచేసాను. ఇప్పుడు టైం కూడా 6:25 అవుతుంది. యాక్చువల్గా మేము నైట్ అనుకునింది 6కి లేచేసి, అదే నిద్ర లేచి 7కంతా ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ తినేసి 7కంతా వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. కానీ నజీరు పనుకునేది చాలా లేట్గా పనుకున్నాడు. సో దానివల్ల ఇప్పుడు నిద్ర లేలేకపోతున్నాడు. నేను ఆల్రెడీ 6కే అతన్ని నిద్ర లేపడానికి ట్రై చేశాను, కానీ అతనైతే లేవలేదు. సో ఇప్పుడైతే 6:30 అవుతుంది. ఇప్పుడైతే అతన్ని వెళ్ళి నిద్ర అయితే లేపుతాను, బట్ లేస్తాడో లేదో అయితే తెలీదు. నైట్ అయితే దోమలు చాలా విపరీతమైన దోమలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మీకు చూపిస్తాను, మాకు ఈ రూమ్ ఇచ్చారు. ఇక్కడ మాకు అరేంజ్మెంట్స్ అన్నీ వీళ్ళు ఎలా చేశారనేది మీకు చూపిస్తాను ఇప్పుడు ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మాకు ఇందులో అయితే మేము ఒక రూమ్ అరేంజ్ చేసుకున్నాము. ఒక రూమ్ అయితే క్లీన్ చేసుకుని ఆ రూమ్ ఇక్కడైతే నైట్ స్టే చేసాం మేము. చూడండి, వాళ్ళు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. ఈ ఫ్యాన్ అయితే ఇచ్చారు మాకు, బట్ మాకైతే ఎటువంటి లాభం అయితే లేదు ఈ ఫ్యాన్ వల్ల. గాలి వస్తుంది కానీ చీటీలు అయితే దోమలు అయితే విపరీతమైన దోమలు ఉన్నాయి. సో ఇప్పుడైతే మనం నజీర్ని అయితే నిద్రలేద్దాం. ఓ నజీర్, అయ్యా 6:30 అయిందే. హుసేన్, హుసేన్ అతనైతే 11 కంతా పనుకునేసినాడు. నిద్ర ఎట్లా పట్టిందో ఏమో మాకైతే అర్థం కాలే. ఏదో ఇలా చీటీలు కరుచుకున్న ఇలా అయితే కప్పుకునేసాడు. మాకైతే అలా కప్పుకుంటే అస్సలు నిద్ర రాదు. బట్ నజీర్ అయితే చాలా ట్రై చేశాడు పాపం నిద్రపోవడానికి. నైట్ మార్నింగ్ 2కు 2:30కి అలా నిద్రపోయాడు. నేనైతే అది కూడా లేదు. నేను 4కి పనుకొని 6కి అయితే నిద్ర లేచేసా. సరే చూడండి, ఇక్కడ నైట్ అంతా మేల్కొని ఎన్ని దోమలు చంపినాను నేను.
ఇలాంటి చిన్న చిన్న దోమలు అయితే ఉన్నాయి, కంటికి కూడా కనిపించలేదు. అవి వస్తాయి, కుడతాయి, వెళ్ళిపోతాయి. యో లియా, హుసేన్, హుసేన్ ఏ ఉన్నాడో పోయినాడు ఈడ. హుసేన్ ఉట్ ఉట్. ఫ్రెండ్స్ వీళ్ళైతే నిద్ర లేచేసారు. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ తినేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము. సో వర్క్ స్టార్ట్ చేసినాక నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము. టైము 8 అవుతుంది. నేను రూమ్లో నిన్న పెండింగ్ ఉండేది, ఈ రూము పెండింగ్ ఉంది ఈ పోర్షన్లో, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సెకండ్ పోర్షన్లో. ఇదైతే నేను కటింగ్ వేస్తున్నాను. అండ్ ఈరోజు అయితే మనకి ఇంకా ఇద్దరు madanapalle నుంచి అయితే వస్తున్నారు, ఒకరు ఫారూక్ అండ్ ఒకడు బడు. సో వాళ్ళిద్దరూ ఇంకా సేపట్లో వచ్చేస్తారు ఇక్కడికి. అండ్ నజీర్ అయితే మనకు చిప్పింగ్ చేస్తున్నాడు ఇక్కడ. ప్రజెంట్ నజీర్ అయితే ఇక్కడ ఈ డ్రాప్స్ నిన్న అతనికి చెప్పాము హుసేన్కి ఓపెన్ చేయమని చెప్పి. మార్నింగ్ నుంచి కూడా అతను ఇక్కడ ఈ హాలు అది బెడ్రూమ్ ఓపెన్ చేశాడు. దాని తర్వాత అక్కడ పైపులు పెట్టడానికి నజీర్కి కొంచెం హెల్ప్ చేశాడు. సో అందుకని ఇప్పుడు నజీర్కి నాకు కొంచెం వెంట వెంటనే ఇక్కడ డ్రాప్స్ అన్నీ ఓపెన్ చేసి నేను ఆ బెడ్రూమ్ వేసేసి ఇక్కడికి కటింగ్ చేసేదానికైతే వచ్చేస్తాను. దాని తర్వాత ఇంకా వాళ్ళిద్దరూ వస్తున్నారు కదా, వాళ్ళిద్దరిలో ఒకరు చిప్పింగ్ చేసుకుంటా ఒకరు పైపులు పెట్టడం స్టార్ట్ చేస్తారు. అండ్ నజీర్ కూడా ఇక్కడ చిప్పింగ్ స్టార్ట్ చేసుకుంటారు. అంటే మొత్తం ఇప్పుడు ఒకరు కటింగ్ చేస్తారు, ఇద్దరు పైపులు పెడతారు, ఇద్దరు చిప్పింగ్ అయితే చేస్తారు. ఈరోజు ఇంకా వాళ్ళిద్దరు కూడా వస్తున్నారు కాబట్టి మనకి ఇక్కడ ఆల్మోస్ట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది ఫ్రెండ్స్. మొత్తం ఫినిష్ అవ్వదు, మ్యాక్సిమం ఫినిష్ చేస్తాం ఇక్కడ వర్క్. ఇదిగోండి, ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది ఒక బెడ్రూము, ఫస్ట్ బెడ్రూము. అండ్ ఇదొక బెడ్రూము, సెకండ్ బెడ్రూము. ఇది కిచెన్ అండ్ డైనింగ్. అక్కడ లాస్ట్లో కిచెను, ఇక్కడ డైనింగ్. అండ్ ఇదొక బెడ్రూము, ఇదొక బెడ్రూము. అండ్ ఇక్కడ ఇది బాత్రూము ఈ బెడ్రూమ్కి. సో వీళ్ళు ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే కట్టుకున్నారు. అండ్ బాల్కనీ కూడా వస్తుంది ఇక్కడ, ప్రతి బెడ్రూమ్లోనూ బాల్కనీ వస్తుంది. సో మేము వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు. చూడండి, మిషన్స్ అన్నీ కూడా తెచ్చుకున్నాం పైకి ఈరోజు. ఇక్కడ నేను కటింగ్ చేయడానికి కూడా ఇక్కడ సప్లై అయితే పెట్టుకునేసాను. ఇక్కడ మిషన్కి అయితే సప్లై పెట్టేశాను నేను. ఇంకా స్టార్ట్ చేసుకుంటాం మేము వర్క్. సో వాళ్ళు madanapalle నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరు ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేమైతే వర్క్ స్టార్ట్ చేసుకుంటాం. ఫ్రెండ్స్, ఇక్కడ kadiriలో వర్క్ మొత్తం అయిపోయింది చూడండి. ఇది సెకండ్ ఫ్లోర్ 2 BHK second పోర్షన్లో చూడండి. మీకు మొత్తం చూపిస్తాను. వర్క్ మొత్తం పైప్ సెట్టింగ్, కటింగ్ మొత్తం అంతా అయిపోయింది చూడండి. ఇది హాల్లో మొత్తం పెట్టేశాము. ఇది బెడ్రూము, బెడ్రూమ్లో కూడా మొత్తం పెట్టేశాము. పైప్ సెట్టింగ్ మొత్తం అయిపోయింది. ఇక్కడ బాత్రూంలో కూడా పెట్టేశాము చూడండి. ఇది డైనింగ్, డైనింగ్లో కూడా మొత్తం పెట్టేశాము ఇక్కడ. ఇది ఇంకొక బెడ్రూము, ఇక్కడ పెట్టేశాము మొత్తం. ఇక్కడ బాత్రూంలో కూడా అయిపోయింది, బాత్రూంలో కూడా పెట్టేశాము. సేమ్ ఆ పక్క పోర్షన్లో కూడా ఇలాగ పెట్టేసాం ఫ్రెండ్స్. నిన్న మొన్న మాకు వీడియో రికార్డ్ చేసేదానికి టైం అయితే లేదు, అందుకని మొత్తం లాస్ట్లో ఒకసారిగా వీడియో తీస్తున్నాను నేను. మీకు ఇంతకుముందు బడు అండ్ ఫారూక్ ఇద్దరు వస్తున్నారు madanapalle నుంచి అని చెప్పాను కదా, వాళ్ళని చూపిస్తానని. ఇప్పుడైతే నేను వాళ్ళని చూపిస్తాను. ఇక్కడ మొత్తం వర్క్ అంతా చూపించిన తర్వాత మీకు వాళ్ళని అయితే చూపిస్తాను. చూడండి వాళ్ళు ఎవరు ఏంటి అని. ఇది triple bedroom flat friends. Triple bedroom ఫ్లాట్లో ఇది హాల్, ఇక్కడ కూడా మొత్తం అయిపోయింది. ఇది బెడ్రూము, ఈ బెడ్రూమ్లో కూడా మొత్తం అయిపోయింది. ఇది ఒక బెడ్రూమ్, ఇందులో కూడా మొత్తం పెట్టేశాము. ఇది కిచెన్, కిచెన్లో కూడా మొత్తం అయిపోయింది. అని ఇటు సైడ్ కూడా ఒక బెడ్రూమ్ ఉంది, దీంట్లో కూడా మొత్తం పెట్టేశాము మేము.
అక్కడ ఉన్న పైప్స్ అయితే అవి ఎంటీ పైప్స్ ఫ్రెండ్స్. అది జస్ట్ ఇక్కడ నుంచి పైకి రేజింగ్ పెట్టుకున్నాం. పైన ఇంకా సేమ్ ఇలాగే ఇంకొక ఫ్లోర్ అయితే కడుతున్నారు వీళ్ళు. అందుకోసం డిష్ వైర్స్ అని చెప్పి అది పెట్టాము. బట్ ఇక్కడ అది ప్లానింగ్ అయితే మారిపోయింది. డిష్ వైర్ అక్కడ టీవీ వస్తుంది కదా, అక్కడ నుంచి ఇలా ఫ్లోరింగ్లో తీసుకొని ఇక్కడ ఇచ్చేస్తాము బయటికి. సో అందుకని అవి ఇంకా యూజ్ లేదని చెప్పి మేము అలా వదిలేసాము వాటిని. ఇక్కడ ఈ బాత్రూంలో కూడా మొత్తం అయిపోయింది, పెట్టేసాము. ఇంకొక పోర్షన్, ఈ పోర్షన్ కూడా మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళు వర్క్ చేస్తున్నారు, అక్కడికి వెళ్ళడానికి అయితే లేదు మనకు. చూడండి అంత వాటర్ పట్టేశారు అక్కడ. దీంట్లో అయితే ప్లాస్టింగ్ చేస్తున్నారు, అదే సిమెంట్తో మొత్తం ప్యాకింగ్ చేస్తున్నారు వాళ్ళు. సో ఇక్కడ నుంచి చూపిస్తాను. ఇందులో కూడా మనకు పైప్ సెట్టింగ్ అంతా అయిపోయింది, మొత్తం అయిపోయింది వర్క్. ఇప్పుడు మేము Madanapalle కి అయితే స్టార్ట్ అవుతున్నాము. కింద నజీరు, హుసేను, ఫారూక్ కన్బడు వాళ్ళు తింటున్నారు. సో నేనైతే కొంచెం ఫాస్ట్గా తినేసి ఇక్కడ వర్క్ మీకు చూపిద్దామని చెప్పి కొంచెం వచ్చాను ఇక్కడ. సో వాళ్ళు తినేసిన తర్వాత బట్టలు బ్యాగ్ అంతా సర్దుకొని మేము Madanapalle కి అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అయిపోతాము. వాళ్ళని బస్సు ఎక్కించేసి మేమైతే బైక్లో వెళ్ళిపోతాము. నేను నజీర్ బైక్లో వెళ్తాము. ఫారూక్, హుసేను, బడు బస్సులో అయితే వస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ పోర్షన్ అయితే ఇది ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ 2 BHK portion ఇది. సో మేము లాస్ట్ టైం దీనికి వచ్చి వర్క్ చేయడానికి వచ్చినప్పుడు ఈ వాల్ అయితే కట్టినది వీళ్ళు, ఈ వాలు అండ్ ఈ వాల్ అయితే కట్టినది. అందుకని మేము ఈ వర్క్ అంతా పెండింగ్ పెట్టేసినాము. ఇప్పుడు వాల్ కట్టేశారని చెప్పి ఇక్కడ ఈ వర్క్ కూడా చేసేసాము. ఇక్కడ ఇవన్నీ మేము ఈ పైప్స్ అయితే ముందే పెట్టినాం ఫ్రెండ్స్. వీళ్ళు ప్లాస్టింగ్ చేసేదానికి అడ్డం అని చెప్పి పెరికి ఇలా కింద అయితే పడేశారు. సో మేము మళ్ళీ అవి మళ్ళీ ఓపెన్ చేసుకొని దీంట్లో వాటర్ పట్టుకొని చెక్ చేసుకుని ఆ పైప్స్ ఎక్కడున్నాయని మళ్ళీ అలా పైప్ బిట్స్ అయితే పెట్టాము. బట్ వీళ్ళకైతే చెప్పాము అవి పెరకద్దండి, మాకు అవసరం ఉంటుంది వైర్ లాక్కోవాలని చెప్పాము మేము. బట్ వీళ్ళు అవి పెడతారో లేదా మళ్ళీ పెరికేస్తారో తెలీదు. వీళ్ళు ఎన్నిసార్లు పెరిగేసినా మేము అన్నిసార్లు పగలగొట్టుకొని ఇలా పైప్స్ అయితే పెడుతూనే ఉంటాము. చూడండి ఇక్కడ కూడా ఈ వాళ్ళు కూడా కట్టినారు వీళ్ళు. సో ఇక్కడ కూడా ఇలా పెట్టేసాము. ఇప్పుడు ఆ పైప్స్ని ఈ పైప్స్ని మేము జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఏదో వుడ్ వర్క్ వస్తుందంట, ఆ వుడ్ వర్క్లో అయితే మేము ఆ రెండు జాయింట్ చేసుకుంటాము. ముందు ఈ వాళ్ళు అక్కడ గ్యాప్ ఉంది కదా, అక్కడ వరకు కట్టినారు అంతే. ఈ కొంచెంది ఇప్పుడు కట్టినారు. సో అందుకని అలా పెట్టేసాం మేము. అండ్ సేమ్ ఆ పక్క పోర్షన్లో కూడా ఇలాగే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, సామాన్లు అన్నీ ప్యాక్ చేసేసుకున్నాం మేము. ఇంకా వాళ్ళైతే అక్కడ ఆ పోర్షన్లో తింటున్నారు, తినేసారో లేదో చూద్దాం మనం వెళ్ళి ఇప్పుడు. చూడండి ఇక్కడ కూడా ఇది వర్క్ అయిపోయింది, ఇలా పెట్టాము ఇక్కడ.
ఇప్పుడు వాళ్ళని చూపిస్తాను చూడండి, బడు అండ్ ఫారూక్ ఇద్దరు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళని చూపిస్తాను. అండ్ అలాగే వీళ్ళ రూమ్లో ఏం చేస్తారో చూద్దాం. చూడండి, వీళ్ళు బ్యాగ్స్ అయితే సర్దుతున్నాడు. ఇతను ఫారూక్, అతను బడు, ఈ దున్నపోతు నజీరు, ఇతను హుసేను. సో బ్యాగ్స్ అన్నీ మేము సర్దుకునేసాము. అతనైతే వీడియోలో మాట్లాడమంటే నాకు సిగ్గు, నేను మాట్లాడను అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఎందుకు సిగ్గు ఏమో తెలీదు.
నేనైతే అస్సలు మాట్లాడను.
నువ్వు మాట్లాడిన అవసరం కూడా లేదులే.
అస్సలు మాట్లాడను.
బ్యాగ్స్ అన్నీ సర్దుకునేసినాము, వీళ్ళు తినే కూడా తినేసినారు. ఇంకైతే మేము స్టార్ట్ అయిపోతాం ఇక్కడ నుంచి. Okay, bye friends. So friends, ఈ వీడియో అయితే చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Madanapalle entertainers ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.